Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం బ్రెడ్ పుడ్డింగ్ చేసి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. మనం కట్ చేస్తా ఉన్నాం. కట్ చేసుకొని మనం ప్లేట్లో తీసుకుందామండి. అలాగే చూడండి, వావ్ ఎంత బాగుందో. మన దగ్గర బ్రెడ్ ఉంటే చాలండి, బ్రెడ్తో మనం ఇలాగా సాఫ్ట్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో చూసారా. ఈ బ్రెడ్ పుడ్డింగ్ అయితే చాలా హెల్దీదండి. పిల్లలు కూడా మనకు బాగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. అంత టేస్టీ సూపర్గా ఉంటుంది ఈ బ్రెడ్ పుడ్డింగ్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో మనం ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ బ్రెడ్ పుడ్డింగ్ అయితే. చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంటుంది. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. వావ్, thank you అండి. మనం ఒక ఫ్రై పెన్ పెట్టాలండి. స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు చక్కెర వేసుకోవాలి. మనం పంచదార వేసుకొని బాగా క్యారమిల్ చేసుకోవాలి మనం. చూడండి మనకు ఇలాగైతే క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చూడండి ఈ కలర్లో ఉండాలి బాగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చేసుకొని ఇప్పుడు మనం ఒక టిన్ అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకొని ఇందులో మనం చేసుకున్న క్యారమిల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా టిన్లో వేసుకున్న తర్వాత మనం ఇలా చేసుకొని పెట్టాలండి. మనం ఒక కడాయి అయినా గిన్నె అయినా పెట్టాలండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మనం అలాగే ఇందులో ఒక గిలాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు చెంచాలు పాలపొడి వేసుకోవాలండి మనం. వేసుకొని బాగా మరిగించాలి. ఇందులోనే వేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, అర గిలాసు గిలాసు వేసుకోవచ్చు. వేసుకొని బాగా మరిగనిద్దాం. ఈ మరుగుతూ ఉంటాయండి అప్పుడు దాకా మనం చూడండి. మనమైతే ఐదు బ్రెడ్లు అండి, వైట్ బ్రెడ్ తీసుకున్నాను. తీసుకొని మనం ఈ సైడ్ అన్ని కట్ చేసుకుందామండి. ఇలాగ అన్ని కట్ చేసుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని నాలుగు భాగం కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకుందామండి. వేసుకొని మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఇలా బాగా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఈ పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెడదాం. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. పాలు మనకు బాగా కాగుతూ ఉన్నాయి చూసారా. ఇలా కాగేటప్పుడు మనం ఇందులో పావు కప్పు చక్కెర వేసుకోవాలండి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఇప్పుడు మనం చూడండి, ఈ చెంచాతో నేను రెండు చెంచాల కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. తీసుకొని కొద్దిగా పాలు వేసుకొని కలుపుకుందాం. పాలు మరిగేటప్పుడు మనం చేసుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ బాగా కలుపుకున్నాం. నీళ్ళైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్ మిక్సీలో, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని రెండు కలుపుకుంటా చూడండి, బాగా కుతుకుతామని ఉడికింది. మనం బాగా ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం క్యారమిల్ వేసి పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమంలో మనం చేసుకునేది వేసేసుకోవాలి. ఇందులో ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చెంచాతో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇది పక్కన పెట్టి ఇప్పుడు మనం చూడండి ఒక గిన్నె తీసుకొని మనం నీళ్ళు వేసి ఒక స్టాండ్ వేసుకొని పెట్టాలండి. బాగా ఉడికిన తర్వాత వేడెక్కిన తర్వాత మనం బ్రెడ్ మిశ్రమం చేసుకున్నాం కదండి, అది మనం ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి మళ్ళా పైన ఒక మూత పెట్టుకోవాలండి. లేకుంటే కవర్ అయినా ఏదైనా పెట్టొచ్చండి. మనం ఇలా పెట్టుకొని ఒక పది నిమిషాలు చూద్దాం చూద్దామండి. పది నిమిషాలు అయితే అయింది, ఉడికిందో లేదో చూడండి. మనకి ఇలాగైతే ఉడికిపోయింది, బాగా అయింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేద్దామండి బయట. చూడండి, మనం బయటికి అయితే తీసాం. ఇది అయితే మనం ఫ్రిడ్జ్లో పెడదామండి. ఒక అరగంట పెడితే బాగా చల్లారుతుంది. అప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం అండి. చల్లారిపోయిందండి మనకు బాగా. ఒక అరగంట నేను పెట్టానండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుందామండి. తీసుకొని ఇప్పుడు మనం ఈ పుడ్డింగ్ని ఈ ప్లేట్లో వేసేసుకుందాం. వావ్, చూడండి ఇలా తీసుకోవాలి. ఇలా వేసుకున్నామండి. బ్రెడ్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.